అసైన్ భూముల అక్రమ బదలాయింపులను తక్షణమే నిలిపేయాలని, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేసిన అసైన్ చట్ట సవరణను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ mangalagiri నగరపరిధిలో గల CCLA కార్యాలయం వద్ద ఉభయ వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారీ ధర్నా జరిగింది. ఈ సందర్భంగా భూ పరిపాలన కార్యాలయ అధికారికి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్సీ, andhrapradesh వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు జెల్లి విల్సన్, andhrapradesh వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి ఆవుల శేఖర్, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ ధర్నా కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ కోటేశ్వరరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వర్లు, బి కేశవరెడ్డి, రాష్ట్ర సహాయ కార్యదర్శి కాబోతు ఈశ్వర్రావు, కదిరప్ప, బాలస్వామి, గుర్రంకొండ సత్యానందం, షేక్ గౌస్, పంతగాని మరియదాసు, కె దేవునిదయ, తోకల అనురాధ, భుక్యా దేశాయ్, రామారావు, ఉప్పెన నరసింహారావు, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, పట్టణ కార్యదర్శి అన్నవరపు ప్రభాకర్, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు Emani Apparao, K Kalyan, V Rani, B Koteswari, Balaraju తదితరులు పాల్గొన్నారు.
ఉభయ వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యాన అసైన్మెంట్ భూముల్ని అక్రమంగా బదలాయింపు చేయొద్దని 9/77 అసైన్డ్ చట్టాన్ని నిర్వీర్యం చేయొద్దని, కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సులు అమలు చేయాలని, అలానే పడావుగా ఉన్నటువంటి బంజరు భూములన్నింటినీ, ప్రభుత్వ భూములన్నింటినీ పేదల సాగుదారులకు ఇళ్ల స్థలాలకు ఇవ్వాలని చెప్పి ఈ రోజున పెద్ద ఎత్తున రాష్ట్ర CCLA commissioner గారి ఆఫీసు ముందు ధర్నా చేయటం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ ఎన్నో పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి, త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి భూ పంపిణీ కార్యక్రమం అనేది గత 10 ఏళ్లుగా ఈ రాష్ట్రంలో అమలు కాకుండా పోయినటువంటి పరిస్థితి అనేది ఉంది. భూ సంస్కరణ చట్టాలు ఇవాళ నిర్వీర్యం చేస్తూ ఉన్నాయి. అన్ని రకాల భూముల్ని పరిశీలన చేసి ఈ రాష్ట్రంలో పేదలకు భూములు పంచడానికి అనువుగా ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి. ప్రతి కుటుంబానికి 3 ఎకరాలు, ప్రతి నివాస కుటుంబానికి 5 సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వచ్చని కోనేరు రంగారావు భూ కమిటీ చెప్పిన దాన్ని ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఇవాళ దాన్ని చీకటి గదిలో బంధించి అమలు కాకుండా చెత్తపుట్టలో వేసినటువంటి పరిస్థితి అనేది ఉంది. దీనిపైనే పేదలకు భూములు పంపిణీ చేయాలి, పేదవాడికి సామాజిక గౌరవం కల్పించాలి, శాశ్వతమైనటువంటి ఉపాధి కల్పించాలనేటువంటి ఉద్దేశంతో పోరాడుతున్నటువంటి ఉభయ వ్యవసాయ కార్మిక సంఘాలు ఇవాళ CCLA office ముందు చేస్తూ ఉన్నాం, ధర్నా చేస్తూ ఉన్నాం. ఇది ఇంతటితో ఆగేది కాదు. దాన్ని ఖచ్చితంగా జిల్లా స్థాయిలోనూ స్థానికంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలు ఈ ధర్నా కార్యక్రమానికి విచ్చేశారు. మరీ ముఖ్యంగా మేము చెప్పేది, ఇవాళ భూములు అనేది లేకుండా పోతా ఉన్నాయి. ఒకప్పుడు భూములు పంపిణీ జరిగేది, పేదవాడికి భూములు పంచేవారు. ఇవాళ తీరా చూస్తే ఈ ప్రభుత్వాలన్నీ భూముల్ని బలవంతంగా లాగేసుకుంటామన్నారు. అభివృద్ధి పేరు చెప్పి కార్పొరేట్లు అలానే రియల్ ఎస్టేట్దారులు వ్యవసాయ కూలీలని వ్యవసాయానికి దూరం చేస్తామన్నారు. ఇవాళ భూములు జరిగిపోతూ ఉన్నాయి. వ్యవసాయ కూలీలకి, గ్రామీణ పేదలకి ఉపాధి లేదు, అలానే వారికి అభివృద్ధి లేదు, అలానే ఇవాళ ఆహార భద్రత కూడా ఏర్పడే పరిస్థితి అనేది ఉంది. ఇవాళ ట్యాబ్లెట్లు దీనికి బతకమని చెప్పేసే పరిస్థితి ఇవాళ ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా దీని మీద ఉభయ వ్యవసాయ కార్మిక సంఘాలు దీని మీద ఈ ప్రభుత్వాల మీద ఖచ్చితంగా దాని మీద పోరాటం చేసి పేదలకు భూములు పంచే వరకు అవిశ్రాంత పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఉభయ వ్యవసాయ కార్మిక సంఘం వారి ఆధ్వర్యంలో రాష్ట్ర భూ పరిపాలన అధికారం ముందు చేస్తున్న ధర్నా ఉద్దేశం గురించి మీకు తెలుసు. పోయిన నెల అక్టోబర్ 10వ తేదీన రాష్ట్ర కేబినెట్ అసైన్ చట్టాన్ని సవరించి ఈ రాష్ట్రంలో 13 లక్షల ఎకరాలు దళితులు పేదలు సాగు చేసుకున్నటువంటి భూముల్ని పెద్ద పెద్ద సంపన్నులకు అభివృద్ధి అనే ముద్దు పేరుతో పారిశ్రామికవేత్తలకు పెట్టుబడిదారులకు కట్టబెట్టడానికి దుర్మార్గమైనటువంటి సవరణ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేసింది. దీనివల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 15 లక్షల మంది తీవ్రమైన నష్టపోయే అవకాశం ఉంది. మన రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి సుమారుగా 33 లక్షల ఎకరాలు వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, ఉద్యమాల పోరాటాల ఫలితంగా పేదలకు భూములు వచ్చాయి. ఈ భూములకు రక్షణ కవచంగా ఉన్నటువంటి అసైన్ చట్టాన్ని రక్షించాల్సినటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మేము వస్తే దళితుల భూములు అన్యాక్రాంతమైనవన్నీ తిరిగి వెనక్కిస్తామని హామీ ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ భూములన్నీ పెద్దలు కట్టబెట్టడానికి ఈ మధ్య కాలంలో సవరణ చేసి రాష్ట్ర గవర్నర్కి ఆర్డినెన్స్ పంపింది. చట్టం ప్రకారంగా పెద్దవాళ్ళు ఎవరన్నా ఆక్యుపై చేసుకుంటే జైలుకు పంపాలి, అనర్హుల పైన శిక్ష చేయాలి అని చట్టం చెప్తుంటే ఆ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వం పెద్దలకు ఊడిగం చేయడానికి సవరణ చేయడం చాలా దుర్మార్గమైంది. ఈ రాష్ట్రంలో లక్షలాది ఎకరాలు పారిశ్రామికవేత్తలకు, పెట్టుబడిదారులకి పుచాటుగా రూపాయి లేకుండా ఇవ్వడానికి ప్రభుత్వం పూనుకున్నది. దీన్ని రద్దు చేయాలి. అదేవిధంగా రాష్ట్రంలో సుమారుగా 5 నుంచి 6 లక్షల మంది పేదలు సెంటో కుంటో సాగు చేసుకొని తరతరాల నుంచి సాగు చేసుకుంటుంటే వాళ్ళకి పట్టాలు లేవు, ఇళ్ల స్థలాలకు పట్టాలు లేవు. వాళ్ళకి పట్టాలు ఇవ్వని పోరాడుతుంటే ఆ భూములు మీకు పట్టాలు లేవనే పేరు మీద ఆ భూములు కూడా తీసుకొని పారిశ్రామికలకు ఇస్తుంది. అందుకోసమే పేదల ఆధీనంలో ఉన్నటువంటి భూములకు ఇళ్ల స్థలాలకు పట్టాలు ఇవ్వాలని ఉభయ వ్యవసాయ కార్మిక సంఘాలతో ఈరోజు ధర్నా చేస్తున్నాం. ప్రభుత్వం అసైన్ చట్టాన్ని వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
కూటమి ప్రభుత్వం అసైన్డ్ భూముల చట్ట సవరణ చేసింది. దీన్ని పూర్తిగా ఉభయ వ్యవసాయ సంఘాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే దాదాపు ఈ రాష్ట్రంలో 35 లక్షల ఎకరాల భూములు పేదల చేతుల్లో ఉండాలి. అయితే దాదాపుగా ఇప్పటికీ 15 లక్షల ఎకరాల భూములు పెద్దల చేతులకి వెళ్ళాయి. పేదవారికి పదో పడక ఇచ్చి ఇప్పటికే చాలా చోట్ల డబ్బున్నటువంటి వాళ్ళు ఈరోజు భూస్వాములు, కార్పొరేట్లకి విపరీతంగా ఈ భూముల్ని దారాదత్తం ఇస్తున్న పరిస్థితి రోజు కనపడతా ఉంది. మేము ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు అధికారం లేక ముందు వచ్చే ముందు ఏం చెప్పారు? ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇస్తామని చెప్పారు.
ఆటో లోపలికి రమ్మని, ఆటో గేట్ దగ్గర.
అదేవిధంగా సాగులో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి భూమి హక్కు కల్పిస్తామని చెప్పారు. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో, అనేక ప్రాంతాల్లో భూముల్లో పేదవారు సాగులో ఉన్నారు, వాళ్ళకి పట్టాలు వెళ్ళు. ఏళ్ల తరబడి సాగులో ఉన్నప్పుడు కూడా ఇప్పటివరకు కూడా ఏ ఒక్క పేదవారికి రెవెన్యూ హక్కులు కల్పించుకుని ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈ చట్ట సవరణ ఎవరి కోసమని అడుగుతా ఉన్నా నేను. ఎందుకంటే ఈరోజు మీరు నిజంగా పేద ప్రజల యొక్క బాగోగులు కోరేటువంటి ప్రభుత్వాలు అయితే పేదలకు భూముల హక్కులు కల్పించండి. గత ప్రభుత్వం 20 ఏళ్ళు ఎవరైతే భూముల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము హక్కులు కల్పిస్తామని చెప్పేసి ఫ్రీ హోల్డ్ చేసింది. అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఫ్రీ హోల్డ్ పక్కన పెట్టి అన్ని హోల్డ్లో పెట్టేసి భూములన్నీ, ప్రభుత్వ భూములన్నీ హోల్డ్లో పెట్టేసి ఏ ఒక్క పేదవాడికి కూడా ఈరోజు బ్యాంకులో అడంగలు రానందువల్ల బ్యాంకుల్లో లోన్ ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా ఇటీవల రైతు భరోసా వేస్తే కూడా, అన్నదాత సుఖీభవ వేస్తే కూడా పేదవాళ్ళు, చాలామంది పేదవాళ్ళు ఆ హక్కు కోల్పోయిన కనపడతా ఉంది. అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వమే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు నిజంగా పేదల యొక్క బాగోగులు ఆకాంక్షించేవారైతే రాబోయే రోజులు పెద్ద ఎత్తున మీరు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి, పట్టాలు ఇవ్వాలని చెప్పేసి, రేఖలు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కోనేరు రంగారావు గారి కమిటీ, భూ కమిటీ స్పష్టంగా చెప్పింది. ఆ సిఫార్సులు దాదాపు 104 చేసింది. అవన్నీ ఏమయ్యాయి? ఆ సిఫార్సులు పక్క తీయండి. ఆ సిఫార్సుల ఆధారంగా ప్రతి గ్రామ పేదకి ఇంటి స్థలం ఇవ్వచ్చు, 5 సెంట్ల స్థలం ఇవ్వచ్చు, ప్రతి పేదవాడికి సాగు భూమి 2 ఎకరాలు ఇవ్వచ్చు అని చెప్పి స్పష్టంగా చెప్పింది. అందుకే ఈ డిమాండ్ అన్నింటి కోసం భవిష్యత్తులో అటవీ హక్కుల సంరక్షణ చట్టం కోసం, అదేవిధంగా భూ బదలాయింపు చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పి వారు అసెంట్ చట్ట సవరణ చేస్తా ఉన్నారు, రద్దు చేయాలని చెప్పేసి వీటన్నిటిపైన పెద్ద ఎత్తున ఆందోళన చేయబోతా ఉన్నాం. భవిష్యత్తులో ఈ ప్రభుత్వానికి ఒకటి చెప్తా ఉన్నాం, మీరు ఈ చట్ట సవరణ ఉపసంహరించుకోండి, లేదంటే పెద్ద ఎత్తున ఉభయ వ్యవసాయ సంఘాల ఆధ్వర్యంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
గట్టిగా చెప్పు కొద్దిగా.
భూమి గవర్నమెంట్ ఇచ్చింది. దాని ల్యాండ్లో విజయశేఖర రెడ్డినే ఆయన ఆక్రమించుకునేసినాడు సార్. దానికి ఏమి మాకు మాత్రం పాస్బుక్లు బీఫారాలు అన్నీ ఉన్నాయి, కానీ ఆ భూమి మాత్రం మాది కాదన్నారు. చెట్లు పెంచుకున్నారు.
ఎన్ని సెంట్లు అయ్యి?
మేమేమో పోరాడుతూనే ఉండా, కానీ వాళ్ళు చెట్లు పెంచుకునే ఉన్నారు.
<laughs>
ఈరోజు ఉభయ వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో చేయాలని CCLA కార్యాలయం ముందు ధర్నా చేపవ తేదీన కూటమి ప్రభుత్వం అక్టోబర్ 10న కూటమి ప్రభుత్వం అసైన్డ్ చట్ట సవరణ చేసి పేదల సాగులో ఉన్న భూములను 99 సంవత్సరాలకు లీజుకిచ్చేటట్లు చట్టాన్ని సవరణ చేసింది. ఈ సవరణ వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి 26 లక్షల మంది దళితులు, బలహీన వర్గాలు, గిరిజనుల చేతుల్లో ఉన్న భూములు పెత్తందారులకి, భూస్వాములకు కట్టబెట్టడానికి దుర్మార్గమైన సవరణ చేసింది. ఈ సవరణను రద్దు చేయాలని ఉభయ వ్యవసాయ కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
పాస్బుక్లు లేవు, మేమే తీసుకుంటాము.
వాళ్ళే పట్టాలు ఇచ్చి వాళ్ళే ఇప్పుడు వాళ్ళు భూస్వాములు వచ్చి ఆక్రమించినారు ఇదంతా సార్. ఇది.
ఆ ఫోటో ఉందిలే మన అన్నది. ఎస్టీల భూములు పెట్టుబడిదారులు ముందు వీళ్ళని బెదిరించి దౌర్జన్యంగా భూములు లెక్క చేస్తున్నారు.
అసైన్డ్ భూముల చట్ట సవరణ వెంటనే, andhrapradesh వ్యవసాయ సంఘాల ఐక్యత వెంటనే, ప్రతి సాగు జీవికి కష్టజీవికి 2 ఎకరాలు వెంటనే,
పేదలకు భూ పంపిణీ అమలు చేయాలి. పేదలకు భూ పంపిణీ అమలు చేయాలి. పేదల భూ పంపిణీ అమలు చేయాలి. వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘాల ఐక్యత. ఉభయ వ్యవసాయ కార్మిక సంఘాల ఐక్యత. చేసుకోవాలి. భూ కబ్జాదారుల వద్దన్న భూములను స్వాధీనం చేసుకోవాలి. పేదలకు భూ పంపిణీ అమలు చేయాలి. పేదలకు భూ పంపిణీ అమలు చేయాలి.
అసైన్డ్ భూ బదలాయింపు చట్టాల సవరణ వెంటనే, వ్యవసాయ కార్మిక సంఘాల ఐక్యత, వ్యవసాయ కార్మిక సంఘాల ఐక్యత. సాగు భూములే ప్రతి నిరుపేదకు 2 ఎకరాల భూమిని వెంటనే, సాగులేని ప్రతి నిరుపేదకు 2 ఎకరాల.
ఈ ఓటుని యథావిధిగా అమలు చేయాలి. ఈ ఓటుని యథావిధిగా అమలు చేయాలి. ఈ ఓటుని యథావిధిగా అమలు చేయాలి. పేదల పట్టాలు, సాగులో ఉన్న పేదల పట్టాలు, సాగులో ఉన్న పేదలకు భూముల పట్టాలు. ఉభయ వ్యవసాయ కార్మిక సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి ఉభయ వ్యవసాయ కార్మిక సంఘాల ఐక్యత. అమలు చేయాలి. ఈ
చూడండి బాబు, ముందు ఫోటోలు పోజులు తర్వాత.